భారీ వర్షాలు, వరదలకు అంబేద్కర్ కోనసీమ జిల్లా లంక గ్రామాలు విలవిలలాడిపోతున్నాయి. గ్రామాల్లో నడుము లోతుకు పైగా వరద నీరు చేరడంతో గత 12 రోజులుగా స్థానిక ప్రజలు పడవలపైనే ప్రయాణం కొనసాగిస్తున్నారు. చాకలిపాలెం, కనకాయలంక కాజ్వే మునిగిపోవడంతో ప్రజలు ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని పడవలపై ప్రయాణం సాగిస్తున్నారు. నిత్యం పాఠశాలకు వెళ్లే పిల్లలు, మార్కెట్కి వెళ్లే వారికి వరద తిప్పలు తప్పట్లేదు.
మంది విడిగా ఉంటే అక్కడ 50 రోజులు చెట్టు వస్తాయి గెలలు.
పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలో కనకాయలంక గ్రామం ఉన్నా గానీ తెల్లారితే రాజోలు దీవిలోని తాటిపాక, రాజోలు సెంటర్లతో రోజువారీ కార్యక్రమాలు అక్కడి ప్రజలు కొనసాగిస్తూ ఉంటారు. భద్రాచలం, ధవళేశ్వరంలో వరద తగ్గుముఖం పట్టినప్పటికీ కనకాయలంకలో వరద ఉధృతి అలాగే ఉంది. అమావాస్య ఎదురు ఉండడంతో నీరు దిగువకు వెళ్లడం లేదని స్థానికులు చెబుతున్నారు. అమావాస్య వెళ్లే వరకు తమకు తిప్పలు తప్పవని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.